Welcome to 55 TV news. ఆత్మవిశ్వాసంతో విజయం సాధ్యం. స్థానిక మండల పరిషత్ ప్రాంగణం నందు దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులు మండల విద్యాశాఖ అధికారి కె రాఘరామయ్య, మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎల్ కృష్ణమూర్తి, దివ్యాంగుల రాష్ట్ర టీడీపీ ఆర్గనైజర్ సందు వెంకట్రావు, నియోజకవర్గ దివ్యాంగుల అధ్యక్షులు పూసాల ఓబయ్య, సంఘ సేవకులు జీవిరత్నం హాజరయ్యారు.
దివ్యాంగులు అన్ని రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకోవాలని మండల విద్యాశాఖ అధికారి కోరారు. ఆత్మవిశ్వాసంతో వైకల్యం జయించవచ్చునని, దివ్యాంగుల సమస్యలను మా దృష్టికి వస్తే పరిష్కరిస్తానంటూ మండల పరిషత్ అభివృద్ధి అధికారి అన్నారు. దివ్యాంగులను విద్యాలయాల్లో అందరిలా ఒకరిగా చూడాలని, వివక్షత చూడవద్దని, దివ్యాంగుల విద్యార్థులకు పరీక్షల సమయంలో సహాయకులను ఏర్పాటు చేయవలెనని కోరారు. రాష్ట్ర టీడీపీ దివ్యాంగుల ఆర్గనైజర్ సందు వెంకట్రావు కోరారు. దివ్యాంగులలో వివిధ రంగాల్లో వారి విజయ గాథలను సంఘ సేవకులు జీవరత్నం వివరించారు. స్వచ్ఛంద సంస్థ దేవత ప్రసాద్ కపురం శ్రీనివాసరెడ్డి దివ్యాంగుల విద్యార్థులకు 60 భోజనం బాక్సులు అందజేశారు. దివ్యాంగుల ఉపాధ్యాయులను ధనురెడ్డి వెంకటరెడ్డి మరియు కొందరిని గౌతమి విద్యా సంస్థల డైరెక్టర్ రాజా కేశవరెడ్డి వారి సొంత నిధులతో తెలుగులో మెమంటోలను దివ్యాంగ ఉపాధ్యాయులందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో భోజనాలు నెల్లూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ షేక్ అన్వర్ బాషా, మండల విద్యాశాఖ అధికారిని బి రమాదేవి, కనదం సాయి అవినాష్ ఏర్పాటు చేశారు. భవిత కేంద్రం రిసోర్స్ పర్సన్ గోపాల్ సుబ్రహ్మణ్యం, మందపల్లి శ్రీనివాసులు, ఆయాబి లీలావతి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ చదువుకున్నాను. సార్, మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా తరఫున. అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు వెంకటరెడ్డి సార్ గారికి, మాండవ సంస్థ చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అన్నవరపు శ్రీనివాస వెంకటేశ్వర అన్న గారికి, అదేవిధంగా మధు సార్ గారికి, ఇంకా ఎవరైనా నా తోటి దివ్యాంగులందరికీ కూడా నా యొక్క ఈరోజు శుభాకాంక్షలు. ఈరోజు సార్ ఎంపీడీ గారికి, ఎంఆర్ఓ గారికి, గవర్నమెంట్ అధికారులు ఏంటంటే సార్, మా యొక్క దివ్యాంగుల సమస్యలు ఏమైతే ఉంటాయో ఈరోజు మేము ఏంటంటే గవర్నమెంట్ కానీ మీకు కానీ విన్నపించుకుంటున్నాం సార్. ఎవరికైనా ఎంపీడీ గారు మా వికలాంగుల సమస్యలు పింఛన్లు కానీ ఎక్కడైనా పెండింగ్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకున్నారు, దయవుంచి మా యొక్క బాధని అర్థం చేసుకొని వాళ్ళకి పింఛన్లు శాంక్షన్ చేయవలసిందిగా ఎంపీడీ గారికి మనవి చేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఎంఈఓ సార్ కూడా ఎక్కడైనా స్టూడెంట్స్ కానీ వాళ్ళు చదువుకోవడానికి ఏదైనా సమస్య ఉంటే వారికి వెంటనే సమస్యని పరిష్కరించి ఇమీడియట్లో వారికి కూడా స్పందించి సహాయం చేయవలసిందిగా ఎంఈఓ సార్ గారు కూడా కోరుకుంటున్నాను.
ఇంకా ఎవరైనా మన గవర్నమెంట్ అధికారులు రేషన్ కార్డులు వికలాంగులు కూడా ఏంటంటే మనకి పెళ్ళిళ్ళు కాదు కాబట్టి వారికి ఈ మన జీవితం అంతా ఒంటరిగానే బతకాలి కాబట్టి వారికి సపరేట్గా రేషన్ కార్డులు కూడా ఇవ్వవలసిందిగా మన రెవెన్యూ శాఖ వారికి కూడా మనవి చేసుకుంటున్నాం సార్. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అధికారులందరూ కూడా మా యొక్క వికలాంగుల్ని అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో సహాయం చేయవలసిందిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటాను.